ఈ ప్రేమలన్నీ కేవలం సెక్స్ కోసం మాత్రమే. అవును, కరెక్ట్గానే విన్నావు. ఈ ప్రేమలన్నీ శృంగారం కోసం మాత్రమే. ఏంటి కోపం వచ్చిందా? బూతులు తిట్టాలనిపిస్తుంది కదా, తిట్టే. ఎందుకంటే వీడియో ముందుకెళ్ళే కొద్దీ నువ్వు తట్టుకోలేవు, పచ్చి బూతులు తిట్టాలనిపిస్తుంది. ఎందుకంటే నిజాలు ఎప్పుడూ కూడా ఎవడొకటి చేత తిట్లు తింటూనే ఉంటాయి. ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ అయిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? వాళ్ళ అమ్మ ఓదార్చిన, నాన్న ఓదార్చిన, అన్నయ్య, తమ్ముడు, అక్క, చెల్లి, బంధువు, ఊళ్ళో ఓడు, పట్నంలో ఓడు, సిటీలో ఓడు, ఆడు ఈడు ఎవ్వడొచ్చి ఓదార్చినారే ఒక్కటే మాట, ఎన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నావో తెలుసా? మర్చిపోవడానికి ప్రేమించింది. అలాంటప్పుడు ఎందుకు ప్రేమించింది నన్ను? ఎందుకు మోసం చేసింది? ఎవడు ప్రేమించమన్నాడు? నరకం చూస్తున్నాను ఇప్పుడు, పిచ్చెక్కిపోతుంది, ఎటు చూస్తున్నా తనే గుర్తొస్తుంది. ఇదే గోల, గిల్ల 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 కొట్టేసుకుంటూ ఉంటారు. సో మెజారిటీ సూసైడ్లో ప్రేమించిన అమ్మాయి దొరకలేదని చచ్చిపోయే అబ్బాయిల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు సిన్సియర్ లవర్సా అంటే ప్రేమించి ప్రేమ పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ చుక్కలు చూపిస్తారు, లేదంటే చుక్కలు చూస్తారు. అట్లీస్ట్ ఒక 2-3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు కూడా కలిసి ఉండరు. కొట్టుకోవడం, తిట్టుకోవడం, విడిపోవడం, లేదంటే అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోవడం, లేదంటే మా ఇంట్లో వాళ్ళు చచ్చిపోతున్నారు అంటున్నారని చెప్పేసి మోజు తీరిదాకా వాడుకుని వెళ్ళి అప్పుడు అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం. ఎన్ని దరిద్రాలు లేవు. కేవలం అబ్బాయిల గురించే ఎందుకు చెప్తున్నానంటే ఒక లాజిక్ ఉంది, ఆ లాజిక్ చివరిలో చెప్తాను. గిల్లగిల్ల కొట్టుకుంటారు లాజిక్ తెలిసిన తర్వాత. సరే, ఒక అమ్మాయిని బీభత్సంగా ప్రేమించేసావు, ఇంకా అమ్మాయి లేకపోతే నువ్వు లేవనుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, పోషించాల్సిన టైం వచ్చేసరికి వాళ్ళ ఇంట్లోనే పొమ్మన్నారు, మీ ఇంట్లోనే పొమ్మన్నారు కాబట్టి ఇద్దరు వెళ్ళి ఒక చోట కాపురం పెట్టారు. సో కాపురం పెట్టిన కొన్ని రోజులకి ప్రేమ, ప్రేమ పెళ్ళి అనే మోజు, శారీరక మోజులు తీరేదాకా బాగానే ఉంటున్నారు. కానీ తర్వాత హింసలు, చిరాకులు, నీకుండే కోపాలు, యాటిట్యూడ్లు అన్నీ ఆడపిల్లల మీద చూపిస్తున్నావు. ఫైనాన్షియల్ ప్రెషర్ పెరిగింది, డబ్బులు రావట్లా, నెల నెల రెంట్ అడుగుతున్నాడు, చాలా అవసరాలు ఉన్నాయి. సో ఈ ఒత్తిళ్ళన్నీ కలిపి మీరు ఏదైతే అపురూపంగా చూసి నిన్ను ఒక్క మాట అయినా సరే ఎవరైనా నీ గర్ల్ ఫ్రెండ్ని అంటే ఒప్పుకో, నువ్వు ఇప్పుడు నీ అమ్మ, నీ యాలి, నీ అక్క, నీ చెల్లి అని తిట్టడం మొదలుపెట్టావు. అంటే ఏమైంది? నీ ప్రేమ వాడిపోయిందా? లేదు. అక్కడ నీకున్నది కేవలం ఒక కైండ్ ఆఫ్ మోజు. ఏంటి బ్రో మోజు అంటావు? నువ్వు ప్రేమిస్తే తెలుస్తుంది, మేము సిన్సియర్గా లవ్ చేసుకున్నాం అని నువ్వు అంటావా? నీకు ఒక సవాల్, ఇజ్జత్కి సవాల్ అంటారు కదా, పొలిటీషియన్స్ సవాల్ విసురుకుంటారు కదా, అలాంటి ఒక సవాల్ నేను వేస్తా. నువ్వు ప్రేమించిన అమ్మాయితో నీ పెళ్లి జరిగిన తర్వాత, లేదంటే నువ్వు ప్రేమలో పడిన తర్వాత నువ్వు ఇంకా ఏ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడవా? ఏ అమ్మాయి గురించి మనసులోకి రానివ్వవా? ఇంకా ఏ అమ్మాయిని నువ్వు ముట్టుకోలేదా?
గుండెల మీద కాదు, ఒక సెపరేట్ స్ట్రాంగెస్ట్ ప్లేస్లో చెయ్యేసుకుని చెప్పు. నిజంగా మాట్లాడుతున్నా పచ్చిగా. ఊహించుకోలేదా నువ్వెప్పుడు? ఏ అమ్మాయిని టచ్ చేయలేదా? ఏ అమ్మాయిని గోకలే? అది మన ప్రేమ క్వాలిటీ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే స్పెషల్గా లవ్ ఫెయిల్యూర్ అబ్బాయిల కోసం ఇది. అమ్మాయి కోసం చచ్చిపోవడంగానే రెడీ, లేదంటే అమ్మాయిని చంపేయడం కన్నా రెడీ. కానీ మన అమ్మ, ఇది పాతకాలం చింతకాయ పచ్చళ్ళు అనిపించవచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా చెప్తా. చాలామందికి అమ్మ ఉండదు, అంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు చనిపోతారు. మరి అమ్మ చనిపోయినప్పుడు వాళ్ళ అమ్మ కోసం చచ్చిపోయిన కొడుకులు చరిత్రలో ఎక్కడైనా ఉన్నారా? మా అమ్మ చచ్చిపోయింది, ఇంకా నేను ఈ భూమి మీద ఉండను అని చచ్చిపోయే కొడుకులు ఎంతమంది ఉన్నారు? లక్షలో ఒకరిని వేసుకో, ఇద్దరిని వేసుకోలేదు, 10 మందిని వేసుకో. అదే నేను ప్రేమించిన అమ్మాయి నాకు దక్కలేదు, ఆ అమ్మాయి నన్ను వదిలేసిందనో, మోసం చేసిందనో, లేదంటే వేరే వాడికి ఇచ్చి బలవంతంగా పెళ్లి చేసేసారనో చచ్చిపోయిన అబ్బాయిలు ఎంతమంది? లక్షలో ఎంతమంది ఉంటారు? సిగ్గేస్తుంది కదా నెంబర్ చెప్పడానికి. వందల్లో ఉంటారు, వందల్లో. అమ్మ కోసం చచ్చిపోయిన వాళ్ళని వేలు మీద లెక్కట్టచ్చు, 1 2 3 4 5 అలా. కానీ అమ్మాయి కోసం, ఎవరో తెలియని ఒక అమ్మాయి కోసం, ఏంటో తెలియని ప్రేమ కోసం చచ్చిపోయిన అబ్బాయిలు వందల్లో ఉంటారు. బుక్కు పెన్ను పట్టుకొని రాసుకోవాలి. ఊరికి ఎన్ని ఉంటాయి, మండలానికి ఎన్ని ఉంటాయి, రాష్ట్రానికి ఎన్ని ఉంటాయి. ఏ మీ అమ్మ కడుపులో ప్రతి పొరని చీల్చుకుని, ప్రతి పేగుని తెగ్గొట్టుకుని తెంపుకుని, తన శరీరంలోంచి రక్తపు బొట్లు పడతా ఉంటే, రక్తం దారగా కారుతూ ఉంటే, ఆ రక్తపు దారిలోంచి చొచ్చుకుని బయటకు వచ్చావు. అన్నీ చీల్చుకుని నీ ఇష్టం వచ్చినట్టు ఈ భూమి మీదకి రావాలని చెప్పి తల్లి పైన ఎంత అరుస్తుందో అవసరంలా, కింద నుంచి నీ పని నీదే, దూసుకుని బయటకు వచ్చి భూమే పడ్డావు. అయినా సరే నువ్వు తాగినా, తందనాలాడినా, బ్లేడ్తో కోసుకున్నా, సిగరెట్లు తాగినా, గంజాయి కొట్టినా, ఫెయిల్ అయినా, పాస్ అయినా, ఏం సాధించకపోయినా, ఊరుమ్మడ పోతులా తిరుగుతున్నా, మీ అమ్మ నిన్ను ప్రేమించింది కదా. ఎప్పుడు చిన్న పార్షియాలిటీ కూడా చూపించలేదు కదా, ఏ గిఫ్ట్ అడగలేదు కదా, నీకు రోజు వండి పెట్టినా నిన్ను జీతం అడగలేదు కదా, ఎప్పుడు దెప్పి పడవలేదు కదా. నేను ఎప్పటి నుంచో వండి పెడుతున్నాను, నేను కష్టపడి కన్నాను, కనీసం నాకు ఒక 10 రూపాయలు ఇవ్వట్లేదని ఎప్పుడూ అడగలేదు కదా నిన్ను. మరి మీ అమ్మ మీద లేనంత ప్రేమ నువ్వు ప్రేమించి, నువ్వు ప్రాణానికంటే ప్రాణంగా చాలా క్యూట్గా, చాలా బ్యూటిఫుల్గా, చాలా ప్రీషియస్గా చూసుకున్న అమ్మాయి నిన్ను తిడుతుంది, నిన్ను దెప్పుతుంది, నిన్ను అవాయిడ్ చేస్తుంది, చీ పో అంటది. మళ్ళీ నువ్వు ఉండగానే ఇంకొకటి వైపు చూస్తుంది, ఇంకొకటి లవ్లో ఉంటుంది, ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటది. అయినా సరే నువ్వు ఆ అమ్మాయి సంఖ్య నాకుతావు. సో ఇక్కడ అమ్మ గొప్పదా అమ్మాయి గొప్పదా అనేది కాంపిటీషన్ కాదు. అసలు మీ అమ్మ ప్రేమ ముందు నువ్వు ఏది ప్రదర్శించలేకపోయావు అంటే, అమ్మ నేను ఇంతలా లవ్ చేస్తున్నాను, నువ్వు అంటే నాకు ఇంత ఇష్టం అని ఎప్పుడూ కూడా నోరు తెరిచి చెప్పడానికి ఒక మొహమాటం, ఒక సిగ్గో ఇంకోటో అడ్డుపడిన నీకు ఎవరో తెలియని అమ్మాయి ఒక 2-3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు ప్రేమించి సిగ్గు శరం వదిలేసి రోడ్ల మీద తాగి తందనాలాడి తిరగడానికి, జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిగ్గే ఇట్లా?
నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే ఎవడు ఎలా పోయినా సరే మీ అమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా? నువ్వు ఆ అమ్మాయిని ఎంతలా ప్రేమించావో దాని మీద కొన్ని లక్షల కోట్ల రెట్లు మీ అమ్మ నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించి ఉంటుంది. పిచ్చి పిచ్చిగా. నువ్వు ప్రేమించిన అమ్మాయితో I think ఒక 2 సంవత్సరాలు ఉన్న తర్వాత నువ్వు విడిపోవచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, నీకు మోజు తీరిపోద్దేమో. కానీ నీ మీద మీ అమ్మకున్న మోజు తీరదు. మోజు అని ఎందుకంటున్నాను తెలుసా? అది పిచ్చి ప్రేమ. దాన్ని నువ్వు పెడద్దా తీసుకుంటే నేనేం చేయలేను. సో ఇంతలా ప్రేమించిన మీ అమ్మ, మరి నువ్వు దేన్నో ప్రేమించి, ఏ అమ్మాయినో ప్రేమించి నా కొడుకు అది చేస్తాడు ఇది చేస్తాడని ఊహించుకున్న నువ్వు ఎందుకు చేతకాకుండా కోసేసుకుని రక్కేసుకుని ఉరితాళ్ళకి వేలాడిపోయి నువ్వు ప్రాణాలు వదిలేసో, లేదంటే ఎందుకు చేతకనోళ్ళగా RX 100 లేదంటే ఇంకోటి ఇంకోటి చూసేసి నువ్వు బీభత్సంగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి రోడ్డు మీద చేతకనోళ్ళగా మీ ఈదిలో తిరుగుతూ ఉంటే మీ ఇంటి పక్కన ఉన్నవాడు వచ్చి నువ్వన్నా చెప్పాలి కదా, ఈడు ఎలా తయారయ్యాడు ఏంటి చిచ్చి, మా ఓడున్నాడు పలానా చోట కనీసం చదువుకోపోయినా ఎక్కడో బీహార్లో ఎక్కడో కన్స్ట్రక్షన్ పని చేస్తున్నాడు, నెలకు ఒక 5,000 పంపిస్తున్నాడు అని చెప్పినప్పుడు మీ అమ్మ చచ్చిపోద్ది తెలుసా మానసికంగా. అప్పుడు ఆ క్షణంలో అనిపిస్తుంది నిజంగా మీ అమ్మకి, అయ్యో నా కొడుకు ఇలా అయిపోయాడు ఏంటి, కనీసం నా ఆయుష్ అన్నా పోసుకుని ఇంకోసారి పుట్టి కొత్తగా బ్రతకాలి, గొప్పగా బ్రతకాలి అని కోరుకుంటుంది. అది అమ్మకి నీ మీద ఉండే పిచ్చి ప్రేమ. కానీ మనం ఏం చేస్తున్నాం, ఎల్లాగిల్లాగిల్లా కొట్టేసుకుని లబ్బో దిబ్బో మన నోర్లు బాధేసుకుని నేను ప్రేమించాను, నేను ప్రేమించాను, నేను ప్రేమించాను. సరే నువ్వు ప్రేమించి ఎవడు కాదన్నాడు, మరి మీ అమ్మది ప్రేమ కదా, మీ అమ్మ నిన్ను ప్రేమించి నీ మీద అన్ని ఆశలు పెట్టుకుంది కదా, మరి మీ అమ్మ నీ దగ్గర నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేయాలి? నేను ఎందుకు ఎక్స్పెక్టేషన్ అని అంటున్నానంటే, నువ్వు ప్రేమించిన అమ్మాయి ముందు నువ్వు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావు, కానీ ఏ అమ్మాయి తిన్నంగా లేదంటున్నావు. నువ్వు లవ్లో ఫెయిల్ అయిన ప్రతి ఒక్కళ్ళు నన్ను మోసం చేసేసింది అమ్మాయి, మోసం చేసేసింది అంటున్నారు. మరి అలా మోసం చేసిన దాని వెంట ఇంకా తిరిగి దాని గురించే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? నాకు అర్థం కాక అడుగుతాను. నువ్వు సర్వనాశనం అయిపోయినా సరే, నువ్వు ఇంకా ఏదేదో జరిగిపోయి ఏదేదో అయిపోతున్నా సరే, మీ అమ్మ ఇంకా నువ్వు బాగుపడాలని నీ వెంట పెడుతుంది, నువ్వు ఇంటికి వస్తే భోజనం పెడుతుంది, నువ్వు తాగి వచ్చి పడిపోతే పడుకోబెట్టి నీకు సపర్యలు చేస్తుంది. కానీ నువ్వు నిన్ను కాలుతో తన్నేసి నిన్ను వాడుకుని ఒక రకంగా నిన్ను ఉంచుకుని కొన్ని రోజులు వెళ్ళిపోయిన అమ్మాయి గురించి నువ్వు ఇంకా ఎందుకు గిలగిల కొట్టుకుంటున్నావు? లిటరల్గా నిన్ను ఉంచుకుంది అంటారు కదా, రే దాన్ని ఉంచుకున్నాడు రా, దాన్ని ఉంచుకున్నాడు రా అంటారు. నిన్న అమ్మాయి ఉంచుకుంది ఒక 2-3 సంవత్సరాలు, ఎందుకు ఉంచుకుందో దానికి తెలియదు, వెళ్ళిపోయింది. సో నువ్వు నన్ను మన ఇద్దరం ప్రేమించుకుంటున్నావు, జీవితాంతం నీతోనే ఉంటాను అని చెప్పిన తర్వాత ఏదో ఒక సమస్య వచ్చి వెళ్ళిపోయింది అంటే దాని రీజన్ నిన్ను ఉంచుకున్నట్టే. ఒక అమ్మాయి చేత ఉంచుకోబడ్డావు నువ్వు, సిగ్గేట్లా? ఇప్పటికన్నా సిగ్గు తెచ్చుకో. ఆ ఏదైతే బాధ ఉందో ఆ బాధని నిన్ను బాగు చేసుకోవడానికి కన్వర్ట్ చేసుకో. రేపొద్దున ఆ బాధతో నువ్వు సాధించేది, నువ్వు గెలిచే గెలుపు ఉంటుంది చూసావా, అది ఇస్తుంది. నువ్వు రోజు ఫుల్ తాగిన దానికంటే triple, 4 times, 5 times kick ఇస్తుంది.
ఒకసారి ఆ కిక్లోకి వెళ్ళి చూడు. అలాగే కూర్చుని అదే తాగి దాన్నే తలుచుకుని ఆ చెత్త మెమోరీస్లో ఎన్ని రోజులు బ్రతుకుతావు? మీ అమ్మ దగ్గర కూర్చో, అమ్మ నేను పుట్టినప్పుడు కడుపు కోసి తీసారా లేదంటే నార్మల్ డెలివరీగా నేను పుట్టానా అని అడుగు మీ అమ్మని. మీ అమ్మ చెప్పుద్ది, నవ్వుతా చెప్తుంది. మామూలుగా అయితే మనకి ఏ దెబ్బ తగిలితే రేపు అప్పుడు తగిలిందిరా నరకం చూసాను అప్పుడు, అయ్యి బాబోయ్ రామచంద్ర ఇంకెప్పుడు పగోడు కూడా రాకూడదురా అని చెప్తారు ఎవరైనా ఏ యాక్సిడెంట్ గురించి అని అడిగితే. నువ్వు పుట్టడం కూడా ఒక యాక్సిడెంట్ లాంటిది, రక్తం దారలై కారుతూ ఉంటుంది, పేగులు తెగిపోతూ ఉంటాయి. మీ అమ్మని అడుగు. కానీ మీ అమ్మ ఏం చెప్పుద్దో తెలుసా? నవ్వుతా, ఎదవ కానప్పుడు చాలా ఇబ్బంది పెట్టావు, ఏకంగా 3 రోజులు నాకు నొప్పులు వచ్చినాయి, మీ అమ్మమ్మ నాన్నమ్మ మొత్తం అక్కడ ఇక్కడ తిప్పారు, అసలు ఉంటానో చచ్చిపోతానో కూడా తెలియదు, చివరికి పుట్టావు ఎదవకానని చెప్పి టప్ మన ఒక డెప్ మీద ఇలా తల మీద ఇలా కొడుతుంది. అంత పెయిన్ని, అంత నరకాన్ని, 2-3 రోజుల నొప్పుల్ని అమ్మ ఎంత బ్యూటిఫుల్గా చెప్పుద్ది అంటే ఏదో సరదాగా బ్రహ్మానందం జోక్ చెప్పినట్టు చెప్పుద్ది. అదే నీ గురించి, నీ ప్రేమ గురించి, నీ ఫెయిల్యూర్ గురించి ఎవడైనా అడిగితే ఏడుస్తూ రోత. పోనీ నీకేమన్నా నరాలు తెగిపోయేంత జరిగిందంటే జరగలేదు. ఒక అమ్మాయి వచ్చింది, ఇష్టపడ్డారు ఇద్దరు, ట్రావెల్ చేశారు, ప్రేమించి నువ్వు అన్నదే ప్రేమించుకున్నారు, అన్నీ జరిగినాయో ఏయో జరిగినాయో కొన్ని జరిగినాయో పక్కన పెడితే వదిలేసి వెళ్ళిపోయింది, లేదంటే సిచ్యువేషన్స్ వల్ల వదిలేయాల్సి వచ్చింది. ఇంకక్కడి నుంచి రామచంద్ర నీ మొహం చూడలేము. ఇంకా ఇప్పుడు ఆలోచించుకో తాయితీగా కూర్చుని, ఇంకా లవ్ ఫెయిల్యూర్, నేను నా లవ్ ఫెయిల్ అయిపోయింది, ఎంతలా ప్రేమించాను నేను, ఎన్ని గిఫ్ట్లు ఇచ్చాను, లేదంటే ఎక్కడో అక్కడెక్కడో 24 గంటల ప్రయాణం చేయవలసినంత దూరంలో ఉంటే నెలకు ఒకసారి వెళ్ళి చూసొచ్చేవాడిని అమ్మాయిని, చూడకుండా ఉండలేకపోయేవాడిని అని అంటావు. చూసొచ్చేసావు నువ్వు, ఇంకేం చేయలే, జస్ట్ చూసొచ్చేసావా? అంత మరి ప్రేమికుడా? పోనీ నిన్ను దాన్ని ఇద్దరినే కలిపి ప్రేమించుకున్నారు కదా అని ఒకళ్ళు ఆస్ట్రేలియాలో పెట్టేసి ఒకళ్ళు ఇండియాలో పెట్టేసి జీవితాంతం అలా చూస్తానే ప్రేమించుకుని అంటే ప్రేమించుకుంటావా? ప్రేమించుకో. ఒక కనెక్షన్ కావాలి, that's called sex, శృంగారం. ఎందుకంటే ప్రేమని వ్యక్తపరిచే ఏకైక మార్గం కాబట్టి. సో దానికోసమే పరిగెడుతున్నావు నువ్వు, కరెక్ట్గా అర్థం చేసుకో. కానీ మీ అమ్మ నీ వెనకాల పరిగెట్టేది నీ బాగు కోసం. అట్లీస్ట్ వాళ్ళని నువ్వు చూసినా చూసుకోకపోయినా, వృద్ధాశ్రమంలో వదిలేసినా సరే నీ బాగు కోసం మాత్రమే మీ అమ్మ పరిగెడుతుంది నీతో. నువ్వు మాత్రం దేనికోసమో పరిగెడుతున్నావు. మనిషి ఎక్కడి నుంచి వచ్చాడో మళ్ళీ దానికోసమే వెంపర్లాడతాడంట, దానికోసం ఏడుస్తాడంట. నేను చెప్పింది నీకు అర్థమైంది అనుకుంటా. ఈ రోజు నుంచి అదంతా వదిలేసి మంచి ట్రాక్లోకి వచ్చి బుద్ధివంతుల్లో కొబ్బరి నూనె రాసుకుని పక్కకు దూకుని ఉద్యోగానికి వెళ్ళానైతే నేను చెప్పను. కనీసం అరే మా ఓడు ఇలా తాగేసి తిరుగుతున్నాడు, మా ఓడు ఇలా ఏదో ఎవరో అమ్మాయి మోసం చేసిందంట, అయ్యో అక్కడ ఉండిపోయాడు ఇక్కడ ఉండిపోయాడు, ఇంటికి రావట్లేదు, ఏయో చేస్తున్నాడు అని చెప్పి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మీ అమ్మ చెవి తినేసి బుర్ర తినకుండా చూసుకో చాలు.
బుద్ధిగా ఇంట్లో తినేసి నీకు దొరికిన పని చేసుకుని నీ పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్ మొత్తాన్ని ఆ పనిలో చూపించు. 8 గంటల డ్యూటీలో జాయిన్ అవ్వు. నీకు బాధలో ఉన్నావు కాబట్టి 12 గంటలు డ్యూటీ చెయ్యి. ఒంట్లో ఉన్న కొవ్వంతా కరుగుద్ది, ఒళ్ళు నొప్పులు వస్తాయి. అన్నీ మూసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మీ అమ్మ పెట్టిన 4 ముద్దలు తినేసి కాళ్ళు ముడుచుకుని పడుకుంటావు. ఊరుమ్మడ పోతులాగా ఫెయిల్ అయిపోయాను, లవ్ ఫెయిల్ అయిపోయాను, నా అంత అమర ప్రేమికుడు లేడు అని నువ్వు వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవడం, మళ్ళీ నువ్వు ఇంత అమర ప్రేమికుల్లాగా తెగ ఫీల్ అయిపోతున్నావు, తాగేసి తిరుగుతున్నావు అని ఈ వార్త పట్టుకెళ్ళి నీ ప్రేయస్కి మళ్ళీ ఒక ఇద్దరు మీడియేటర్లో చెత్త ఫెలోస్ ఉంటారు, వాళ్ళు తీసుకెళ్ళి ఆ అమ్మాయికి చెప్పడం, ఆ అమ్మాయి రిగ్రెట్ ఫీల్ అవ్వడం, మళ్ళీ ఆ అమ్మాయి బాధపడుతుందని ఇంకో ఇద్దరు ఎదవలు వచ్చి నీకు చెప్పడం, నిజంగా తను నన్ను సిన్సియర్గానే ప్రేమించింది, పరిస్థితులు విడగొట్టేసి పెద్దోళ్ళు విడగొట్టేశారని మళ్ళీ నువ్వు వేడడం, ఈ సర్కిల్ ఎంతసేపు, ఈ సర్కిల్ ఎంతసేపు? మీ అమ్మను బాగా చూసుకో. చెప్తున్నాను కదా, వరహాలు వడ్డాణాలు నువ్వు చేతకానోడు కాబట్టి నువ్వు ఎలాగా కొనేవలేవు. కనీసం ఇక్కడ మీ అమ్మ కూడా మనసు ఉంటుంది. ఆ మనసులో మీ నాన్న కంటే, వాళ్ళ పుట్టింటోళ్ళ కంటే, వాళ్ళ అత్తింటోళ్ళ కంటే, వాళ్ళ బంధువుల కంటే ఫస్ట్ ప్లేస్ నీకే ఉంటుంది కొడుగ్గా. నువ్వు పుట్టినప్పుడు అన్ని కళ్ళగానే ఉంటుంది. ఆ కళ్ళని నువ్వు నెరవేర్చొద్దు. అసలు మీ అమ్మని చూసుకోద్దురా భయ్. నువ్వు వృద్ధాశ్రమంలో జాయిన్ చేసే, కానీ అదే వృద్ధాశ్రమానికి వారానికి ఒకసారి తీసుకెళ్ళి ఒక 4 పళ్ళు ఇచ్చి, అమ్మ ఇగో పలానా చోట ఉద్యోగం చేస్తున్నాను, ఈ 1000 రూపాయలు ఉంచుకో, మందులు తెచ్చుకో అని చెప్పి నువ్వు గనక ఆ పొజిషన్లో అట్లీస్ట్ ఆ పొజిషన్ అయినా నువ్వు కాపాడుకోగలిగితే మీ అమ్మ సంతోషంగా చచ్చిపోద్ది. అర్థమైంది అనుకుంటా. దీంట్లో చాలా ఓవర్ఫ్లో అయ్యి మాట్లాడినట్టు అనిపించింది నాకైతే. అని అంటాను అనుకున్నావా? అన్నం చాలా బాగుంది నిజం చెప్పగలిగినందుకు నీకు. ఎందుకంటే నీ చుట్టుపక్కల ఉన్నోడు ఎవడో కూడా నీకు ఇది చెప్పడు. ఏ గ్యాంగ్లో, ఏ బ్యాచ్లో అయినా, ఏ ఊళ్ళో అయినా గుట్టల గుట్టలుగా ఉన్నారు ఫెయిల్యూర్స్. కానీ ఇక్కడ ఎవడో కూడా అమ్మ కోసం ప్రాణం ఇచ్చేవాడు లేడు. వయసు అయిపోయింది కదా, అయిపోయింది, కాలం చేసేసింది అని ఓవర్ యాక్షన్ డైలాగులు మాత్రం చెప్తారు అమ్మ చచ్చిపోతే. అదే ప్రేమించిన అమ్మాయి వదిలేస్తే మాత్రం వదిలేసింది వదిలేసింది, ఇంకా నేను దేనికోసం బతకాలి, నేను చచ్చిపోతా, ఇంత హెవీ డైలాగులు చెప్తున్నారు. కనీసం మా అమ్మ కోసం ప్రాణాలు ఇస్తాను అనే అంత డైలాగ్ కూడా అమ్మ చచ్చిపోయినప్పుడు ఎవడో కూడా ఓపెన్గా చెప్పలేకపోతున్నాడు. ఒక రకమైన ప్రేమతోనో ఒక రకమైన మొహమాటంతోనో నాకు తెలియదు. ఫైనల్గా ఒక 2 బార్స్ పక్కన పెట్టుకుని, ఒకటి అమ్మ, ఒకటి నువ్వు ప్రేమించిన అమ్మాయి, ఇద్దరికీ ఉన్న క్వాలిఫికేషన్స్ రాయి, ఇద్దరు నీ కోసం పడ్డ కష్టాలు రాయి, ఇద్దరి ప్రేమ ఈక్వల్ ఈక్వల్లా ఒకసారి ఆలోచించుకుని చూడు. తర్వాత కూడా నేను అలాగే తిరుగుతానంటే కంగ్రాట్స్, ఈ జన్మకి ఇలాగే అమ్మని బాధ పెట్టినోడుగా చచ్చిపో.